No, <laughs> అమాయకమైన అందులో భాగంగానే ఈరోజు రేపు ఇక్కడ దాదాపు రెండు వేల ఫిఫ్టీ క్యూసెక్స్ వాటర్ వచ్చే అవకాశం ఉన్నందువల్ల ఈరోజు నుంచే మనం ప్రివెంటివ్ మెజర్స్ భార్య తీసుకుంటున్నాం ముఖ్యంగా పోలీస్ శాఖ నుంచి ఎస్డిఆర్ఎఫ్ సిబ్బంది అదేవిధంగా ఏపీఎస్పి దాదాపు రంగ కంబర్స్ రాబోతున్నారు ప్రతి గ్రామంలో ఈ మున్నేరు నదీ పరివాహక ప్రాంతంలో నలభై గ్రామాలు ఉన్నాయి నలభై గ్రామాల్లో కూడా ప్రతి గ్రామంలో పోలీస్ సిబ్బంది ఉండడం అదేవిధంగా ఒకవైపున కమ్యూనికేషన్ కావచ్చు మరి ఒకవైపున పిల్లలని అవగాహన కల్పించే భాగంలో బెలరస్ ద్వారా కొంత వారికి అవగాహన కల్పించడం అదేవిధంగా లైటింగ్ అదేవిధంగా ఎటువంటి సందర్భంలో కూడా ఈ నది నది వైపుకి మూమెంట్ ప్రజలు అటు వెళ్ళకుండా అందుకని ప్రాణం అనేది ఎటువంటి పరిస్థితుల్లో ప్రాణ ఆశలు జరగకూడదు అదేవిధంగా ఆస్పత్రం జరగదు సో దాన్ని మనం ప్రేసెస్ చేసుకున్న ఈరోజు గౌరవ శాసనసభ్యులుగా లేదా కలెక్టర్ శాసన సో ప్రజలందరూ కూడా పోలీస్ పోలీసులు జిల్లా యంత్రాంగానికి సహకరించి ఈ జనామికి అందుకు సమర్థవంతంగా हा <imitation> हा అందులో భాగంగానే ఈరోజు రేపు ఇక్కడ దాదాపు రెండు లక్షల క్యూసెక్స్ వాటర్ వచ్చే అవకాశం ఉంది వల్ల ఈరోజు నుంచే మనం ప్రివెంటివ్ మెజర్స్ భార్య తీసుకుంటున్నాం ముఖ్యంగా పోలీస్ శాఖ నుంచి ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది అదేవిధంగా ఏపీఎస్పి దాదాపు రంగా కెమెరస్ రాబోతున్నారు ప్రతి గ్రామంలో ఈ మున్నేరు నదీ పరివాహ ప్రాంతంలో నడప గ్రామాలు ఉన్నాయి గ్రామాల్లో కూడా ప్రతి గ్రామంలో పోలీస్ సిబ్బంది ఉండడం అదేవిధంగా వైట్ వైపున కమ్యూనికేషన్ కావచ్చు మరి వైపున ప్రజల్ని అవగాహన కల్పించే భాగంలో వెలనర్స్ ద్వారా కొంత వారికి అవగాహన కల్పించడం అదేవిధంగా లైటింగ్ అదేవిధంగా ఎటువంటి సందర్భంలో కూడా ఈ నది నది వైపుకి మూమెంట్ ప్రజలు కొట్టుబడు వెళ్లకుండా ఎందుకంటే ప్రాణం అనేది ఎటువంటి పరిస్థితుల్లో ప్రాణ నష్టం అదే విధంగా ఆస్తి ఆస్పదం జరగదు సో దాన్ని మనము రేసెస్ చేసుకునే ఈరోజు గౌరవ శాసనసభ్యులుగా లేదా శాస్త్రులు వచ్చి సో ప్రజలందరూ కూడా పోలీసులు జిల్లా యంత్రాంగానికి సహకరించి ఈ దీన్ని సమర్థవంతంగా შენნა აუ საალსანიქრდა არ არის ის არის సమాయత్తమై ఉన్నాను అందులో భాగంగానే ఈరోజు రేపు ఇక్కడ దాదాపు రెండు లక్షల క్యూసెక్స్ వాటర్ వచ్చే అవకాశం ఉన్నందువల్ల ఈరోజు నుంచే మనం ప్రివెంటివ్ మెజర్స్ కార్యక్రమం తీసుకుంటున్నాం ముఖ్యంగా పోలీస్ శాఖ నుంచి ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది అదేవిధంగా ఏపీఎస్పి దాదాపు హండ్రెడ్ కంప్రెస్ రాబోతున్నారు ప్రతి గ్రామంలో ఈ మున్నేరు నదీ పరివాహక ప్రాంతంలో నలభై గ్రామాలు ఉన్నాయి నలభై గ్రామాల్లో కూడా ఈ గ్రామంలో పోలీస్ సిబ్బంది ఉండడం అదేవిధంగా వైపున కమ్యూనికేషన్ కావచ్చు అదే వైపున పిల్లలని అవగాహన కల్పించే భాగంలో బెలరస్ ద్వారా కొంత వారికి అవగాహన కల్పించడం అదేవిధంగా లైటింగ్ అదేవిధంగా ఎటువంటి సందర్భంలో కూడా ఈ నది నది వైపుకి మూమెంట్ ప్రజలుబోట్లు వెళ్లకుండా ప్రాణం అనేది ఎటువంటి పరిస్థితుల్లో ప్రాణ నష్టం అదే జరగకూడదు అదేవిధంగా ఆస్పష్టం జరగదు సో దాన్ని మనం డ్రేసెస్ చేసుకునే ఈరోజు గౌరవ శాసనసభ్యులుగా లేదా శాస్త్ర సార్ చూసుకుంటున్నాము సో ప్రజలందరూ కూడా పోలీస్ నిజాయక్రాంగానికి సహకరించి ఈ కరామిటి సమర్థవంతంగా కలిసి हा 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 はい。Mm hmm.